ఇంత చిన్న దెబ్బకి ఇంత పెద్ద రియాక్షన్ ఇస్తున్నావు.
ఇది చిన్న దెబ్బ.
ఇంకో దెబ్బ కొడితే చిన్న దెబ్బకి పెద్ద దెబ్బకి తేడా తెలుస్తుంది.
వద్దు సార్, వద్దు సార్, తల్లి పెడితే వద్దు సార్, వద్దు సార్.
రాజు, ఎవరు నేను కొట్టింది? వాడిని చంపేస్తాను.
ఆ పని నేను చేయగలను మామయ్య.
రే, నువ్వు చేస్తే నేను అరెస్ట్ చేస్తారా?
మరి నిన్ను అరెస్ట్ చేస్తారుగా.
చేస్తే చేయనిరా, నీకు సూరికమైన ఎక్కుతాను.
నువ్వు మహా తెలివైన వాడివి మామయ్య.
అదేంట్రా?
అవును మరి, నువ్వు లేకపోతే నేను మళ్ళీ అనాథనవుతానుగా.
నువ్వు అనాథుడివి కాదురా, అదృష్టవంతుడివి. నూరేళ్లు చల్లగా బ్రతకాలి.
Come on girls. Hello Mister Dhananjay, నిన్న మా రాణిని మీ రాజ్ కుమార్ కాపాడాడంట.
ఓ
thanks చెప్పడానికి వచ్చాను. Thank you, thank you very much.
hello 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 hello, ఇదేంటండి హెల్ప్ చేసింది ఆయన అయితే నా చేపిస్తున్నారేంటి?
కానీ ఈ చేతులతోనే కదండి ఆ బాబును పెంచింది.
ఓ
రాణి, వెళ్ళి thanks చెప్పు. Go my dear.
Thanks.
ఒట్టి thanks ఏనా?
Come on Rani, don't feel shy. Give him shake hand and say thanks. Okay?
ఇదేమిటి, నాకు గిఫ్టా?
కాదు, నా డ్రీమ్ బాయ్ నాకిచ్చిన గిఫ్ట్.
ఇదేంటి చెంపకు చేతికి కనెక్షన్ విన్నాను. ఇక్కడ మీరు గుడ్డకు ముద్దిస్తే మా వాడు గూబకి రియాక్షన్ ఇస్తాడేంటి? ఇవాళ నా రోజు బాగాలేదు. ఆయన ఆల్రెడీ ఒకటి ఇచ్చాడు, ఈవిడ ఒకటి ఇచ్చింది, ఇంకా ఎవరెన్ని ఇస్తారో అర్థం కావట్లేదు.
Sir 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 sir
రే సార్ సార్ నక్కల నా పక్క పక్కనే తిరగటం కాదురా, ఆ భయంకరమైన వ్యక్తి ఇక్కడెక్కడ ఉండే ఉంటాడు.
నక్కి దక్కునా
मैं अंग्रेजों के जमाने का इंस्पेक्टर हूँ।
ఆప్తావా? నువ్వు బొంబాయి ఇన్స్పెక్టర్వి, నేను ఆంధ్ర ఇన్స్పెక్టర్ని. నువ్వు దారి చూపించడానికి వచ్చావు, ఆ పని చేయి.
नहीं नहीं नहीं, आप समझे नहीं।
నీ ఎదవ కండాల భాషలో చంపేస్తున్నావు కదరా.
नहीं नहीं, खंडाला नहीं, लोनावाला।
అరే నక్క, ఇలా రారా. వాళ్ళు ఎవరో తెలుగులో మాట్లాడుతున్నారు, తెలుగు వాళ్ళు అయి ఉంటారు.
आ गए आपके आंध्रा वाले।
కమాన్, ఆగండి. నేను భీమడోలు నిత్యానందాన్ని. నాకు రేగిందంటే డమడమడమడమ డోలు వాయిస్తాను. స్టాప్.
టాపా? ఆంధ్రా నుంచి పారిపోయి వచ్చిన ట్రాఫిక్ కానిస్టేబుల్ వా స్టాప్ అంటున్నావు?
కాదు సార్, ఈయన ఏపీలో ఎస్ఐ. ఆంధ్రాలో పది మంది అమ్మాయిల్ని డిఫరెంట్ ప్లేసుల్లో డిఫరెంట్ స్టైల్లో రేప్ చేశాడు ఒకడు. వాడి బొంబాయి పట్టణానికి పారిపోయి వచ్చాడు. వాడిని పట్టుకోవడానికి వచ్చాడు.
ఒక్కడే పది మందినా?
Shut up. ఆ ఇన్ఫర్మేషన్ మీకు అనవసరం. వాడు ఇక్కడెక్కడ ఉండే ఉంటాడు, వాడిని నేను పట్టుకుని తీరుతాను.
No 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 no, you can go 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 go.
పోండి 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 పోండి.
फोटो देखे बिना हम रेपिस्ट को कैसे पकड़ेंगे?
ఫోటో చూసి ప్రమోషన్ కొట్టేద్దామనే, పది లక్షలు కూడా కొట్టేద్దామనే. నా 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 నో, నీకు పైసా కూడా దక్కని.
हम्म
ఏరా ఫోటో చూద్దామనే? Come on, let us go. భోంచేద్దాం పదండి.
हम्म इंस्पेक्टर, फोटो दिखा, photo.
No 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 no, చలో చలో చలో.
क्या आदमी है, क्या आदमी है यार।
మాకు కూడా ఒకసారి చూపెట్టొచ్చు కదా, వెతుకుతాం.
ఏంట్రా చూపించేది? పిచ్చి పిచ్చి వేషాలు ఉంటే ముక్కు కొరికేస్తారు.
ఆహా.
కమాన్ have it. వెళ్ళు. Bearer
photo दिखा दे यार, photo.
photo photo take this
Yes, vegetarian.
photo. ఎక్కడికి పోతారా నువ్వు?
So bill
How much?
two hundred and twenty five rupees.
Two twenty five. Okay. నా పర్సు కనపట్లేదే. ఏమైందబ్బా?
ఇన్స్పెక్టర్, ఆంధ్రా నుంచి వచ్చారా?
సార్ సార్ నా పర్సు కనపట్లేదు సార్. సార్
ఏం ఇన్స్పెక్టర్, ఏం పోగొట్టుకున్నారు?
సార్ నేను ఆంధ్రా నుంచి వచ్చిన సబ్ ఇన్స్పెక్టర్ని సార్. నా పర్సు పోగొట్టుకున్నాను సార్. నా దగ్గర ఇదే ఉంది సార్.
ఎంతుంది?
ఫోర్ ట్వంటీ సార్, నాలుగు రూపాయలు ఇరవై పైసలు.
ఎంత తిన్నారు? బిల్ ఎంత అయింది?
బాగా తిన్నాను sir. Two hundred twenty five rupees అయింది సార్ బిల్లు.
ఇప్పుడు ఎంత ఉంది?
ఫోర్ ట్వంటీ ఉంది సార్.
మిగతాది ఎవరు కడతారు?
సార్ మీరే కట్టాలి సార్, కొంచెం కన్సిడర్ చేయండి సార్. ఆంధ్రాలో మీరు ఎవరికి చెప్పరంటే మీరేం చెప్తే అది చేస్తారు సార్.
అయితే ఒక పని చేయి, రెండు వెంట్రుకలు పీకి ఇక్కడ పెట్టు.
ఏంటి సార్?
సార్, ఏ హోటల్లో అయినా బిల్లు కట్టకపోతే పిండి రుబ్బమంటారు, అంట్లు తోమమంటారు, బట్టలు పొదేసి పిచ్చి కొట్టుడు కొడతారు. మీరేంటి సార్ రెండు వెంట్రుకలు పీకి అక్కడ పెట్టమంటున్నారు?
నేను మహా తెలివైన వాడిని. నువ్వు ఇక్కడి నుంచి ఆంధ్రాకి వెళ్ళి ఏం చెప్తావు? నేను అక్కడ రెండు వందల ఇరవై రూపాయల బిల్లు ఎగ్గొట్టొచ్చాను, ఆ కండాలాగాడు నా వెంట్రుకలు కూడా పీకలేకపోయాడంటావుగా, అందుకే రెండు వెంట్రుకలు పీకి ఇక్కడ పెట్టమన్నాను.
సార్, మీరు ఆంధ్రా నుంచి ఇక్కడికి వచ్చి ఇంత పెద్ద హోటల్ ఎలా కట్టగలిగారు నాకు ఇప్పుడు అర్థమైంది సార్. మీరు మహా తెలివైన వాళ్ళు కాదు సార్, మీరు ఒక్కరే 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 తెలివైన వాళ్ళు సార్.
హలో, పీకు.
Okay sir,
cash bill గా తీసి పెట్టుకోండి.
Okay sir.
Okay. దో దో ఎవరే కోనా ఏ బిల్ లేవు
Sir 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 చాలా మంది అమ్మాయిలు ఆ వ్యాలీలో టెంట్స్ దగ్గర దిగారంటే వాళ్ళ కోసం ఆ రేపిస్టు అక్కడే ఎక్కడో తిరుగుతుంటాడు.
కరెక్ట్, వెళ్దాం పద.
ఓకే, వెళదామంటే ఇక్కడ లేరండి, సైట్ సీయింగ్కి వెళ్ళారు శివాజీ ఫోర్ట్కి.
ఓహో
కాసేపట్లో వస్తారంట, ఆచూకీ తెలిసింది.
కరెక్టరా. అయితే కాసేపు వెళ్ళి ఆ అమ్మాయికి రేపిస్ట్ గురించి వివరించి జాగ్రత్తగా ఉండమని చెప్దాం.
ఓకే, కమా కమా.
కమాన్ పద.